Hello hi అండి, నమస్తే. Welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి గొల్లపూడి పోస్ట్ ఆఫీస్ రోడ్లో అయితే అపార్ట్మెంట్లో 2 బిహెచ్కె ఫ్లాట్ అయితే మనకు సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గొల్లపూడిలో వచ్చిన పోస్ట్ ఆఫీస్ రోడ్లో న్యూలీ కన్స్ట్రక్షన్ కలిగిన అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది పడమర ఫేసింగ్ కలిగిన అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి, టూ బిహెచ్కేది. ఇది మనకు టోటల్గా వచ్చేసి పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ కలిగిన అపార్ట్మెంట్లో ఫ్లాట్. ప్లింత్ వచ్చేసి పన్నెండు వందలు. దీనికి కార్ పార్కింగ్ వచ్చేసి హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంది ఉందండి. అన్డివైడెడ్ షేర్ అయితే మనకు ముప్పై గజాలు అయితే ఇస్తున్నారు. వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్లో సెకండ్ ఫ్లోర్లో అయితే మనకు ఈ అపార్ట్మెంట్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు న్యూలీ కన్స్ట్రక్షన్ అనమాట. ఎక్కడ అయితే కాంప్రమైజ్ కాకుండా అయితే ఫుల్గా అయితే క్వాలిటీగా మనకు వుడెన్ వర్క్ కానివ్వండి, సీలింగ్ వర్క్ కానివ్వండి, టైల్స్ అయితే కింద అయితే టూ ఫీట్ టైల్స్ అయితే మనకు ఫిట్ ఇన్స్టాల్ చేసి అయితే ఉన్నాయండి. ఇది న్యూలీ కన్స్ట్రక్షన్ అనమాట. మీరు కొనుక్కునే వాళ్ళు అయితే ఏ పని చేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఇంక్లూడింగ్ మనకు ట్యూబ్లైట్ కాకుండా సీలింగ్లోనే లైట్లు అయితే ప్రొవైడ్ చేశారు. ఒక వాష్ ఒక బెడ్రూమ్లో అయితే మనకు వెస్ట్రన్ కమోడ్ అయితే ఇచ్చారండి. ఇది మెయిన్ బెడ్రూమ్ అనమాట. వెస్ట్రన్ కమోడ్ అయితే ఇచ్చారండి. తర్వాత కిచెన్ చూసారండి, ఎంత స్పేసియస్గా ఉందో. కిచెన్లో కూడా మనకు వుడెన్ వర్క్ అయితే మొత్తం సన్ గ్లాస్ కూడా చాలా క్వాలిటీది అయితే ఇన్స్టాల్ చేసేది ఉన్నాయండి. కొత్తగా అయితే న్యూలీ కన్స్ట్రక్షన్ కలిగిన 2 బిహెచ్కె ఫ్లాట్ అండి ఇది. ఇది వచ్చేసి కూడా చూడండి ఎంత ఎంత బాగుందో. సన్ గ్లాస్ కూడా క్వాలిటీగా మెయింటైన్ చేశారనమాట. ఎక్కడ మళ్ళీ ఫ్యూచర్లో మీకు వుడెన్లో బబుల్స్ రాకుండా అయితే మంచి క్వాలిటీ కలిగిన అయితే వుడ్ అయితే యూస్ చేశారండి. ఈ ప్రాపర్టీ మనకు ప్రైస్ అయితే నలభై లక్షలు అయితే చెప్తున్నారు. నెగోష్ అయితే కొద్దిగా ఉందన్నమాట. ఎక్కువ అయితే ప్రైస్ వేరియేషన్ అయితే ఉందన్నది. ఇది పోస్ట్ ఆఫీస్ కలిగిన చివరాఖరులో వస్తే అపార్ట్మెంట్లో 2 బిహెచ్కె ఫ్లాట్ అనమాట. దీనికి ఫ్రంట్ ఆఫ్ the road వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అన్నమాట. ఇది చూసారండి, ఇది హాల్ని టూ టైప్స్ ఆఫ్ డివైడ్ చేస్తారు. ఒకటి డైనింగ్ హాల్ కింద అయితే మధ్యలో అయితే మనకు వుడ్ అనేది పార్టీషన్ టైప్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడైతే కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్ అయితే ఈ డిజైన్ అయితే అందరూ ఇన్స్టాల్ చేస్తున్నారండి. చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అండి. ఇంకో బెడ్రూమ్లో కూడా మనకు కబోర్డింగ్ స్లైడింగ్ డోర్స్ అయితే ఇచ్చారు. స్లైడింగ్ డోర్స్ పైన అయితే లిఫ్ట్ టైప్ వచ్చిన ఓపెన్ టాప్ అయితే డోర్స్ అయితే ఇన్స్టాల్ చేస్తున్నాయండి. కింద అయితే టూ టూ ఫీట్ టైల్స్ అనమాట.
దీనికి కూడా అటాచ్ అయితే వాష్రూమ్ అయితే ఇచ్చారండి. ఈ అటాచ్ వాష్రూమ్లో కూడా రెండు వాష్రూమ్లో కూడా మనకు వెస్ట్రన్ కమోడ్లు అయితే ఇన్స్టాల్ చేస్తుంది. ఇది వచ్చేసి మనకు బాల్కనీ టైప్ అండి. ఒక రూమ్లో అయితే మనకు బాల్కనీ టైప్ అయితే ప్రొవైడింగ్ ఉందన్నమాట. దీనికి బాల్కనీకి తీసుకున్న తర్వాత కొనుక్కునే వాళ్ళు వచ్చేసి కొనుక్కున్న తర్వాత దీనికి ఐరన్ సేఫ్టీ గ్రిల్స్ అయితే పెట్టుకోవడం అయితే మంచిదండి. ఇది మనకు ఫ్రంట్ అయితే రోడ్డు కూడా ప్లాన్ అప్రూవల్లో ఉందన్నమాట. ఇది న్యూలీ కన్స్ట్రక్షన్. పక్కన అయితే మనకు టూ హండ్రెడ్ ఫ్లాట్స్ కలిగిన అపార్ట్మెంట్లో అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది పక్కన అపార్ట్మెంట్. ఇది చూసారండి, మొత్తం సీలింగ్లో కూడా రోప్ లైట్స్ కలిగిన ఫ్లాట్ అయితే ఉందండి. Thank you.